జగన్మోహన్ రెడ్డి గారి ఢిల్లీ టూర్ అటు వెళ్ళడం, ఆయన కేంద్ర పెద్దలను కలవడం, అదే నేపథ్యంలో పోలవరం గురించి ఒక సంచలన ప్రకటన చేయడం. ఎప్పుడు పూర్తవుద్దా ఎప్పుడు పూర్తవుద్దా అనుకున్నారు. ఆల్రెడీ ఆయనే 4-5 ముహూర్తాలు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కేంద్రం ఏకంగా దాన్ని 2026కు తీసుకెళ్లిపోయింది. 2026 మార్చి నెలకు తాజాగా కేంద్రం ఒక గడువు ఇచ్చింది. అప్పుడు పోలవరం తొలి దశ పూర్తవుతుంది అని ప్రకటించడం. ఎందుకంటే 2026 నాటికి కేవలం తొలి దశ పనులు మాత్రమే పూర్తి కావాలి అంటే ఇంకా మొత్తం ప్రాజెక్ట్ ఎప్పుడు పూర్తవుతుంది అనేది ఒక ప్రశ్న. ఇది కేంద్ర జలశక్తి శాఖ సహాయ మంత్రి బిశ్వేశ్వర్ టుడు ఒక ప్రకటన అయితే చేశారు. తాజాగా నంద్యాలలో నంద్యాల వైసీపీ ఎంపీ బ్రహ్మానందరెడ్డి రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టుల స్థితిగతులకు సంబంధించి అడిగిన ప్రశ్నకు ఆయన బదులిచ్చారు. ఇదే సమయంలో 437,000 హెక్టార్లకు సాగునీటిని అందించే సామర్థ్యంతో పోలవరం ప్రాజెక్టు ప్రతిపాదించారని ఆయన చెప్పడం, మంత్రి చెప్పడం. ఇదే సమయంలో ఏపీలోని 8 ప్రాజెక్టులకు ప్రధానమంత్రి కృషి సించాయి యోజన AIBP కింద పాక్షికంగా నిధులు కూడా సమకూరుస్తున్నాము అనేది. ఏది ఏమైనా సరే ప్రస్తుతం ఆ ప్రాజెక్టులని కూడా 7 ప్రాజెక్టులు దాదాపు వివిధ దశల్లో ఉన్నాయనేది ఆయన చెప్పాడు. ఏది ఏమైనా పోలవరం ప్రాజెక్ట్ అయితే ఎప్పట్లో పూర్తి కాదు. 2026కే మొదటి దశ పూర్తవుతుంది అంటే, మొదటి దశ పనులు పూర్తవుతాయంటే ఇంకా మరి అసలు నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం అయినా పూర్తిగా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి నీటిని విడుదల చేస్తుందో లేదా అనేది ఒక అతిపెద్ద ప్రశ్నేనేమో చూద్దాం ఏం జరుగుతుందో.